హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయా స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ప్రెజెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం చూసేద్దాము. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 89,800 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 71,840 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు 8,980 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 97,970 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరల్లో మనకి స్వల్పంగా పెరుగుదల అనేది కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,11,800 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంది. కానీ వెండి ధరలు అనేవి నిన్న ఈరోజు స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.